ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతే.
హలో అండి అందరికీ, welcome back to our channel R V A vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంకా ఈ వీడియో విషయానికి వచ్చేస్తే, ఈ వీడియో అయితే నా చిట్టి తల్లి అయితే ఈ సంవత్సరంలో మొదటి రోజు స్కూల్కి వెళ్తుందండి. తనకి జ్ఞాపకంగా అయితే ఈ వీడియో తీశాను. ఇంకా తనైతే చక్కగా మార్నింగ్ లేచి బ్రష్ చేసుకొని తనే స్నానం చేసుకొని అయితే లోపలికి వస్తుందండి. లోపలికి వచ్చిన తర్వాత నేనైతే డ్రెస్ తీసి డ్రెస్ వేస్తాను. డ్రెస్ వేసిన తర్వాత బొట్టు కాటిక నీట్గా పెట్టించుకుంటుందండి. ఇది అయితే చక్కగా చేయించుకుంటుంది. కానీ అసలు టాస్క్ మొదలవుతుంది ఎక్కడంటే జడలు వేసే కాడండి. జడలు వేసేటప్పుడు అయితే నాకైతే చుక్కలు చూపిస్తుందండి. అటు వెళ్తుంది, ఇటు వెళ్తుంది, అక్కడ ఇక్కడ దొండ్రి దొర్లి మొత్తానికైతే చుక్కలు చూపిస్తుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయ్యే చూపిస్తుంది. కానీ మధ్య మధ్యలో తనకు కూడా కొంచెం దోశలు కూడా పడతాయి. అవి మా మాకు మాత్రం అవి కామన్ అయిపోయేవండి. ఇంకా అలా దుండ్రి అది ఇది చేతికి ఏదో ఒకటి ఇస్తే అలా జడలు వేయించుకుంటుందండి. జడలు వేయించుకోవడం అయితే చాలా కష్టం తనకైతే. ఇంకా చేతికైతే ఏదో చాక్లెట్ ఇచ్చానండి. చాక్లెట్ ఇచ్చిన తర్వాత అయితే చక్కగా కూర్చుంది, జడలు వేయించుకుంటుంది. ఇంకా తనతో పాటు తన చిట్టి చెల్లి ఉంది కదండి, తను కూడా ఒకవైపు నన్ను అయితే అల్లరి చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరిని అలా కవర్ చేసుకుంటూ తనైతే రెడీ చేస్తాను. ఇంకా మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే జడలు వేసేటప్పుడు లేదా రెడీ చేసేటప్పుడు అల్లరి చేస్తారా? ఇదైతే కామన్, అందరూ ఇలాగే చేస్తారు. కానీ కొంతమంది పిల్లలు ఏంటంటే నీట్గా చేయించుకుంటారు ఏదైనా సరే. కానీ నా చిట్టి తల్లి అలా కాదండి బాబు. జడలు వేసేటప్పుడు, అన్నం తినిపించేటప్పుడు మాత్రం నాకు చుక్కలు చూపిస్తుంది. ఇంకా తనకి జడలు వేసేయడం కంప్లీట్ అయిన తర్వాత అయితే తనకి తన చిట్టి చెల్లికి అయితే అన్నం తినిపించేస్తానండి. అన్నం తినేటప్పుడు మాత్రం చాలా వేషాలు వేస్తుందండి నాతో అయితే. నాకైతే పెద్ద పెద్ద వార్నింగ్సే ఇస్తుంది అన్నం తినేటప్పుడు. చూడండి, ఇక్కడైతే నేనైతే ఫోన్ ఇవ్వలేదని అయితే వార్నింగ్ ఇస్తుంది నాకు. దాంతోపాటు తన చెల్లి కూడా అన్నం తినేసింది. అన్నం తినేయడం అయిపోయిన తర్వాత తనకైతే బ్యాగ్ సర్దానండి. బ్యాగ్ సర్దేసి అంగన్వాడికి అంటున్నా బ్యాగ్ సర్దలే అంటున్నా. బ్యాగ్ అంటే ఏమీ లేదండి, వాటర్ బాటిల్, స్నాక్స్, ఒక స్లేటు అంతేనండి. ఇంకా బ్యాగ్ బ్యాగ్ సర్దేసిన తర్వాత అయితే తనైతే చక్కగా స్కూల్కి వెళ్ళిపోతుందండి. కానీ ఫస్ట్ డే కదా, అందుకనే నేనే డ్రాప్ చేద్దాం అనేసి అయితే నేను వెళ్ళానండి. చక్కగా బాయ్ చెప్పేస్తుంది. తనైతే స్కూల్కి అయితే నడుచుకుంటూ తీసుకుని వెళ్ళానండి. స్కూల్కి తీసుకువెళ్తుంటే మధ్యలో తనతో పాటు తన ఫ్రెండ్ కూడా జాయిన్ అయింది. ఇద్దరిని అయితే స్కూల్కి అయితే డ్రాప్ చేసేసాను. ఇక్కడైతే తను చూడండి చక్కగా బ్యాగ్ తగిలించుకొని నాకైతే బాయ్ చెప్పేస్తుంది. బాయ్ అయితే బాగా చెప్పిద్దండి. అక్కడికి వెళ్ళాకైతే ఉండడానికి అయితే అస్సలు ఒప్పదు. ఒక ఫైవ్ మినిట్స్ నేను కూడా అక్కడ టైం స్పెండ్ చేయాలి తనతో పాటు. అప్పుడైతే అలా అక్కడ అలా ఉండడానికి అయితే ఒప్పుకుంటుంది. ఇంకా తనైతే చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. తనతో పాటు ఇక్కడ ఒక పాప కూడా జాయిన్ అయ్యింది. ఇంకా ఇద్దరు నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకా స్కూల్కి వెళ్ళాకైతే మేడం గారు దండం పెట్టించి అయితే ఫోటో తీయిస్తారు. ఇంకా ఇదేనండి వాళ్ళ స్కూలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మాత్రం నొక్కడం మర్చి.